Hello everyone, welcome back to my channel. ఈరోజు చూపించే రెసిపీ aratikaya pulusu. ముందుగా రెండు అరటికాయలు తీసుకొని చెక్కు తీసుకొని సన్నగా ఇలా స్లైసెస్గా కట్ చేసుకొని ఉప్పు వేసిన వాటర్లో పెట్టుకుందాము. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడైన తర్వాత ఆవాలు జీలకర్ర వేసుకొని, పోపు వేగిన తర్వాత ఆనియన్స్ ముక్కలు పచ్చిమిర్చి ముక్కలు వేసుకొని ఇవి కొంచెం ట్రాన్స్పరెంట్గా అయ్యేదాకా ఫ్రై చేసుకుందాం ఆనియన్స్ని. మీరు కావాలంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని, ఎండకి వేడి చేస్తుందని నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయలేదు, మామూలుగా అయితే వేసుకోవచ్చు. సో ఇప్పుడు ఆనియన్స్ ముక్కలు వేగిన తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న బనానా ముక్కల్ని, అరటికాయ ముక్కల్ని వేసుకుందాము. వేసుకున్నాక ఇందులోకి ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు, ఒక half tea spoon salt, 1 tea spoon కారం వేసుకొని ముక్కలకి ఉప్పు కారం బాగా పట్టేలాగా కలుపుకుందాము. ఇలా కలుపుకున్న తర్వాత ముందుగా నానబెట్టుకున్న చింతపండులో నుంచి చిక్కటి చింతపండు రసాన్ని ఈ పోపులోకి పోసుకొని, ఇప్పుడు మనకి ఎంతైతే వాటర్ కావాల్సి వస్తాయో అంత వాటర్ వేసుకొని ఈ చింతపండు పులుసు ఈ వాటర్ మొత్తం కలిసేలాగా ఒకసారి కలుపుకుందాం. ఎక్కువ కలపొద్దు, ముక్కలు చెదురవుతాయి. ఇలా కలుపుకొని ఉప్పు కారం సరిపోయిందో లేదో చెక్ చేసుకొని మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో ఇది ఉడికించుకుందాము. సో ఈ కర్రీ చాలా అంటే చాలా బాగుంటుంది. ఫస్ట్లో నేను కూడా తినలేదండి, తర్వాత అయితే దీని టేస్ట్కి మైమర్చిపోతారనమాట. చూడండి, వాటర్ అన్నీ ఇంకిపోయి బాగా చిక్కగా పడి దగ్గరకు వచ్చింది కదా. ఇది ఇంతే ఉంటుంది, ఆరిపోయాక ఇంకొంచెం చిక్కబడుతుంది. సో ఇప్పుడు ముక్క ఉడికిందో లేదో చెక్ చేయండి. ముక్క అయితే పూర్తిగా ఉడికిపోయింది. ఇందులోకి బెల్లాన్ని, తురుముకున్న బెల్లాన్ని వేసుకుందాము. తీయగా ఉంటేనే కర్రీ బాగుంటుంది, మా పిల్లలు కూడా అలా ఉంటేనే తింటారు. ఇదంతా కూడా బాగా కలుపుకున్నాక ఉప్పు, పులుపు, కారం, బెల్లం రుచితో చాలా బాగుంటుంది. లాస్ట్లో ఫైనల్గా కొత్తిమీరతో గార్నిష్ చేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకొని వేడి వేడి అన్నంలో aratikaya pulusu వేసుకొని తింటే జన్మలో మర్చిపోరు, అంత బాగుంటుంది. సో సింపుల్గా అన్నీ ఇంట్లో ఉండే వాటితోనే చూపించాను కదా, ఎంతో టేస్టీగా ఉండే aratikaya pulusu రెడీ. మా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.